అలసినవానికి మా సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు సెప్టెంబర్ పంతొమ్మిది అన్యజనులలో ఆయన మహిమను సమస్త జనములలో ఆయన కార్యములను ప్రచురించుడి తొంభై ఆరు కీర్తన మూడో దేవునికి నమ్మకముగా సత్యముగా ఉన్నప్పుడు దేవుణ్ణి ఎరగని ప్రజలు మనలను ద్వేషించెదరు మరియు ఎగతాలు చేసెదరు వారి వలె మనం అబద్ధములాడుట లంచములు తీసుకునకపోవటం బట్టి వారు మనకు శత్రులుగా ఎదరు వారి వలె ఈ లోక భోగముల్లో పాలు పొందకపోడిచే మనల్ని ఎగతాళి చేదురు మీరు దేవునికి నమ్మకంగా ఉండి ఆయననే నమ్ముకునే నెల అదే ప్రజలు అనగా నీతో కలహించిన వారు దూషించిన వారు గాయపరిచిన వారు వచ్చి నీ కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుచు దేవుడు నీతో ఉన్నాడని అందరు గ్రంథం యాభై ఒకటో అధ్యాయము ఒకటి రెండు ఏడు ఎనిమిది వచనములు నలభై తొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనములు రాజైన అభిమళ్యకు అతని ప్రజలు ఇస్సాకు ఆస్తిని అంతటినీ తీసుకుని అతడు ఎంతో ఓపికతో సహించను దేవుడు అలాంటి వారితో కలహించక వారి ద్వేషముల్లో పాలు పొందకూడదని మాట్లాడను ఇస్సాకునకు ఎంతోమంది దాసులు ఉన్నప్పటికీ అభిమేళకుతో కలహించుటకు వెనుకాడెను దేవుడు ఇస్సాకును రెహబోతునకు తెచ్చాను అప్పుడు అభిమేళకును అతని మనుషులను ఇస్సాకునొద్దకు వచ్చి క్షమాపణ కోరి సమాధానపడుటకు ఇష్టపడినప్పుడు ఇస్సాకు అతనితో ఇలాగ చెప్పాను మీరు నా మీద పగపట్టి మీ అద్ద నుండి నన్ను పంపివేసిన తర్వాత ఎందు నిమిత్తం నా ఇద్దరుకు వచ్చి ఉన్నారని వారిని అడుగుగా అభిమేళకు ఇలాగు నా జవాబిచ్చాను నిశ్చయముగా యహోవా నీకు తోడయుడుట చూస్తుమి ఆదికాండము ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిదో వచ్చినములు అదేవిధంగా మనం కూడా మన రక్షణను చాటించవలను అన్యులు మన మీదికి లేచి నిందించినను మనము లెక్క చేయని అవసరం లేదు లోక సంబంధమైన ఆయుధములు వాడుటకు నిరాకరించవలను కొంతకాలం శ్రమ అనుభవించినను ఒక దినమున అదే ప్రజలు మన ఇద్దరు వచ్చి లాగును చెప్పదరు నిశ్చయముగా దేవుడు నీకు తోడయుండుట చూచితిమి మన జీవితములలో మన అక్కరలన్నిటిలో ఏ విధంగా ఆయన సహాయం చేసినో ఆయన నమ్మకత్వమును రుజువు చేస్తే కొన్ని సమయములలో ఏ సహాయము లేనప్పుడు ప్రభువే మన యుద్ధకు వచ్చి కష్టములన్నిటినీ పరిష్కరించను ఆ విధముగా ఆయన క్రొత్త గీతమునిచ్చను క్రొత్త గీతము లేనివారు ఎక్కడికి వెళ్ళినానో సనగదరు అన్ని విషయములలో అందరినీ తప్పు పట్టెదరు ఎక్కడికి వెళ్ళినను కొండెములు చెప్పుచు చెడును చాటించెదరు అయితే కృతగీతమును కలిగిన వారు దేవుని మహిమను చూపించుచు ఆయన అద్భుతములను అన్నిలకు చాటించెదరు దేవుడు నీకు ఆ కృతగీతమును ఇచ్చెనా ఆ కొత్త పాటను నీవు అనుదినము పాడుచున్నావా ఆయన అద్భుత కార్యములను నీ పొరుగు వారికి చూపించుచున్నావా ప్రైజ్ దలా